Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎట్టకేలకు శుభవార్త ప్రకటించారండి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి వాళ్ళు ఏదైతే పొదుపు చేసుకుంటున్నారో డబ్బులు పొదుపుల్లో, సో ఆ డబ్బులు అనేది వాడుకోవచ్చు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో దానికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే డ్వాక్రా మహిళలు ఈ పొదుపును మీరు ఎలా వాడుకోవచ్చు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేసి క్లారిటీగా వివరిస్తానండి. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు లైక్ చేసుకొని మన ఛానల్ను ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్నటువంటి గంట సింబల్ పైన ట్యాప్ చేస్తే కనుక ఆల్ అనే వస్తుంది. సో ఆల్ అని పైన మీరు యాక్టివేషన్ చేసుకున్నట్లయితే నేను పెట్టినటువంటి ప్రతి ఒక్క వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ మొబైల్ వరకు వస్తుంది. సో దాని ద్వారా మీరు వివరాలని తెలుసుకోవచ్చండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి పొదుపు డబ్బులు అంటే ప్రతి ఒక్క మహిళ ప్రతి గ్రూపులో ఏంటంటే పొదుపు డబ్బు పొదుపుకు సంబంధించి మనకేంటంటే ప్రతి నెల కొంత కొంత అమౌంట్ అనేది పొదుపు చేస్తూ ఉంటారండి. అయితే ఆ అమౌంట్ అనేది మనకు చూసుకున్నట్లయితే మనము ఈ అమౌంట్ను తీసుకొని వాడుకునే సందర్భాలు చాలా వరకు తక్కువ. ఏంటంటే ఈ అమౌంట్ను మనం అయితే తీసుకోకూడదు. అయితే ఇప్పుడు మనకు ప్రభుత్వం మాత్రం పొదుపుకు సంబంధించిన డబ్బులు ఏవైతే డ్వాక్రా మహిళలు సేవ్ చేసుకుంటున్నారో ఆ డబ్బులు అనేది తీసుకోవచ్చు, అలాగే వాడుకోవచ్చు అని చెప్పేసి కూడా అప్డేట్లు అయితే ఇచ్చారండి. అయితే దీనికి సంబంధించి ఇక్కడ దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఇక్కడ మనకు పొదుపు డబ్బులపై మహిళలకు పూర్తి స్వేచ్ఛ అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే మనకు రావడం అయితే జరిగిందండి. అయితే దీని కింద మనకు కొన్ని సబ్ హెడ్డింగ్స్ అయితే ఇచ్చారు. దాచుకున్న డబ్బులు వినియోగించుకునేందుకు ప్రభుత్వం అయితే చర్యలు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ పొదుపు మొత్తం మనకు పదకొండు వేల తొమ్మిది వందల పదహారు కోట్ల రూపాయలుగా ఉన్నట్లు ఇక్కడైతే చెబుతున్నారు. ఇప్పటి వరకు డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి పొదుపు డబ్బులు తీసుకోవాలంటే బ్యాంకులు అనేవి ఆంక్షలు పెట్టేవి. అంటే మనకు మనం పొదుపు డబ్బులు తీసుకోవాలంటే గతంలో మనకేంటంటే బ్యాంకులు కొన్ని రూల్స్ అయితే పెట్టేవి. ఆ రూల్స్కు మనం గనక అనుగుణంగా ఉంటే మనకు ఆ పొదుపు డబ్బులు అయితే ఇచ్చేవారు. మనము ఆ రూల్స్ని క్రాస్ చేస్తే కనుక ఏ ఒక్కటి రూల్ను కూడా మనం క్రాస్ చేస్తే మనకు పొదుపు డబ్బులు అయితే వచ్చేవి కాదు. అయితే ఇప్పుడు మనకు బ్యాంకుల్లో పొదుపు డబ్బులకు తక్కువ వడ్డీతో రుణాలపై మాత్రం రెట్టింపుగా అయితే అధికంగా అయితే, అలాగే మనకు డ్వాక్రా మహిళకి సంబంధించినటువంటి తమ పొదుపును డబ్బులు వినియోగించాక అవసరమైతే రుణం కూడా అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఈ అప్డేట్లు అయితే ఇచ్చారండి. ఇలా చేస్తే మనకు తగ్గనున్న వడ్డీ భారం, ఈ దిశగా జగన్ సర్కారు యత్నాలు, కేంద్రం ఆర్బీఐ బ్యాంకులను ఒప్పించేందుకు చర్యలు, బ్యాంకులను మనకు రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు కేంద్ర బృందం బృందం అయితే పర్యటన. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకి ఏంటంటే ఇక్కడ మనకు పొదుపు డబ్బులు అనేవి తీసుకోవచ్చు. తీసుకొని మనం వాడుకున్న తర్వాత మనమైతే ఆ రుణం మనం కట్టాలి సో అని చెప్పేసి కూడా ఇక్కడైతే చెబుతున్నారు. అలాగే మనకు వీలైతే మనం రుణం కూడా తీసుకోవచ్చండి. అంటే మీరు మీ యొక్క పొదుపు డబ్బు అనేది తీసుకున్నారు, మీ యొక్క పొదుపు డబ్బు అనేది సరిపడిన మోతాదులో మీకు సరిపోలేదు అనుకోండి, సో మీకు ఇంకా అమౌంట్ కావాలంటే కనుక అవసరమైతే మీరు రుణం కూడా తీసుకొని యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అలాగే మనకు గతంలో పొదుపు తీసుకోవాలన్నా కానీ కొన్ని రూల్స్ అయితే ఉండేవి. ఇప్పుడు ఈ రూల్స్ అనేది తొలగించి మనకేంటంటే ఈజీగా డ్వాక్రా మహిళలు తమ యొక్క పొదుపును తీసుకొని స్వేచ్ఛగా వాడుకునే ఫెసిలిటీ కూడా అయితే ప్రభుత్వం అయితే కల్పించారు. అయితే ఇక్కడ మనకు కొంచెం మ్యాటర్ కూడా అయితే ఇచ్చారండి. ఒకసారి ఆ మ్యాటర్ మీకు చదివి వినిపిస్తాను. పొదుపు సంఘాల మహిళలకు మరింత ప్రయోజనం చేకూర్చే మరో చర్యకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉపక్రమించింది. ఇప్పటి వరకు ఆ మహిళలు బ్యాంకుల ద్వారా తీసుకుంటున్నటువంటి రుణాల మొత్తంలో దాదాపు మూడు వంతుకు మనకు సమానమైన డబ్బును వారి యొక్క బ్యాంకు ఖాతాలో పొదుపు రూపంలో పోగు పోగుబడినప్పటికీ ఆ మొత్తాన్ని నామమాత్రపు వడ్డీని మాత్రమే పొందుతున్నారు. కానీ బ్యాంకుల నుండి మాత్రం అధిక వడ్డీ అనేది వసూలు చేస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు పొదుపుకు సంబంధించిన డబ్బులు అనేవి మనం కడుతూ ఉంటాం కదా. సో మనకేంటంటే ఏదైతే మనకు ఆ వడ్డీని మాత్రమే మనం అయితే పొందుతున్నాం, మళ్ళీ మనం తిరిగి మనం లోన్ తీసుకుంటాం కదా. సో ఆ లోన్ ద్వారా ఏంటంటే మనము అధికంగా వడ్డీ అనేది ఎక్కువగా అయితే చెల్లిస్తున్నట్టుగా ఇక్కడైతే చెబుతున్నారు. సో దీని ద్వారా ఏంటంటే డ్వాక్రా మహిళలకు చాలా వరకు అయితే కష్టం అనేది వాటిల్లబోతుంది. అయితే మనకు ఇప్పుడు ఏంటంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ పొదుపుకు సంబంధించినటువంటి డబ్బులని మీరు తీసుకొని ఎక్స్ట్రాగా లోన్స్ కూడా మీరు తీసుకునే విధంగా, అంటే కొంతమంది మహిళలు ఏంటంటే వాళ్ళు బిజినెస్లు పెట్టాలనుకోండి, సో వాళ్ళకు దగ్గర సరిపడా అమౌంట్ ఉండదు. సో దాని కారణంగా ఏంటంటే వాళ్ళు ఎక్కడైనా వడ్డీలకి సో బయట వడ్డీలకి తీసుకుంటారు. సో ఆ వడ్డీలు కట్టాలంటే చాలా వరకు కష్టం కాబట్టి సో ఇలా మీ యొక్క పొదుపు డబ్బులు తీసుకొని ఒకవేళ మీరు లోన్ కావాలన్నా మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకేంటంటే ఎక్స్ట్రాగా ఈ శ్రీనిధి ఉన్నతి పథకం ద్వారా కూడా మీరు ఎక్స్ట్రాగా లోన్స్ అనేది తీసుకునే ఫెసిలిటీ కూడా అయితే మనకు అయితే ఏపీ ప్రభుత్వం అయితే కల్పించబోతున్నారండి. అయితే ఇది మనకు డ్వాక్రా మహిళలు ఎవరైనా బిజినెస్ పెట్టాలంటే కనుక వాళ్ళకు మంచి సేఫ్టీ అయితే ఉందండి డ్వాక్రాలో. ఇవి మీరు ఏదైనా బిజినెస్లు చేసుకోవాలన్నా, ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా షాప్స్లో మీరు కుట్టు మిషన్లు పెట్టుకొని సో ఒక బిజినెస్ లాగా పెట్టుకోవాలన్నా కానీ, లేదంటే కనుక ఒక చిన్నపాటి ఏదైనా బిజినెస్ బంకుల్లాగా ఒక షాప్ లాగా ఒక ఏదైనా ఇళ్లల్లోనే ఏదైనా పిండి వంటకాలకు సంబంధించి ఏమైనా చేసుకోవాలన్నా కానీ, సో ఇలాగ మీకు ఏంటంటే ఈ పొదుపు ద్వారా కానీ మీ యొక్క బ్యాంకులో లోన్స్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నాయి. అలాగే శ్రీనిధికి సంబంధించి కూడా మీకు లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఈ విధంగా ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే కనుక మహిళలు తప్పనిసరిగా మీరు ఇది అప్రోచ్ అయ్యి మీరు అయితే తీసుకోవచ్చండి. ఇక నుండి మీరు పొదుపుకు సంబంధించి డబ్బులు అనేవి ఎవరి ఎవరైతే మీకు తీసుకోవడానికి కూడా బ్రేక్ అయితే వేయరు. అయితే మనకు ఈ పొదుపుకు సంబంధించిన డబ్బులు అనేది వినియోగించిన తర్వాత కూడా మీకు రుణం కూడా తీసుకునే అవకాశం అయితే ఉందండి. సో ఇదండి మనకు ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే బ్యాంకులతో అయితే చర్చలు అయితే జరుపుతున్నారు. సో ఈ చర్చలు మనకు ఆల్మోస్ట్ అయితే మనకు సక్సెస్ఫుల్గా అయితే సక్సెస్ఫుల్ అవుతాయి. సో మనకి ఏంటంటే ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించి మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత why YCP ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మంచి బెనిఫిట్స్ అయితే ఉండబోతున్నట్టుగా కూడా ఇదే అధికార వర్గాలు అయితే చెబుతున్నారు. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇచ్చేటటువంటి లోన్స్కి సంబంధించి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఫోర్ పర్సెంట్ వడ్డీతో అయితే లోన్స్ అనేది ఇస్తున్నారండి ఏ మనకు బ్యాంకులు. అయితే ఆ ఫోర్ పర్సెంట్ కాకుండా ఇంకా తక్కువ వడ్డీతోనే లోన్స్ అనేది అందించే విధంగా అయితే మనకి ఏంటంటే ఏపీ ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తున్నారు. అయితే తక్కువ వడ్డీతో లోన్స్ ప్లస్ ఏంటంటే వాళ్ళకి ఇంకా బెనిఫిట్స్ అయితే తీసుకువస్తామని చెప్పేసి కూడా అయితే వైసీపీ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే నెక్స్ట్ గవర్నమెంట్ వైసీపీ కనుక గెలిస్తే కనుక తప్పనిసరిగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇంకా వాళ్ళు ఏదైనా వ్యాపారాలు చేసుకోవాలన్నా కానీ ఇంకా స్కోప్స్ అనేది మేము తీసుకొని వస్తాం. సో ఇంకా వాళ్ళకు అవకాశాలను అయితే తీసుకొని వచ్చి పెడతామని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా మనకేంటంటే మార్ట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారండి. ఎవరైనా ఇళ్లల్లోనే పిండి వంటలు సో అలాంటివి చేసుకొని మీరు ఈ మార్ట్స్లో వెళ్ళి విక్రయిస్తే కనుక అక్కడ ఏంటంటే మీరు ఎక్కువ మోతాదు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏదైనా పిండి వంటకాలు ఉంటాయి కదా, సో అవి తీసుకొని వెళ్ళి అక్కడ మీరు విని విక్రయించుకొని సో వాటి ద్వారా కూడా మీరు ఆదాయం ఆర్జించే విధంగా అయితే మనకు వైసీపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించినటువంటి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీకి సంబంధించినటువంటి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.